సమ సమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా, మీ గుర్తుగా మా గుండెలల్లో నెత్తుటి స్థూపాలు కడుతాం. బడుగు జీవుల బ్రతుకు మార్పుకు పోరు శంఖాలై వస్తాం. మీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా. పెట్టుబడులతో చెమట దోసే దోపిడీ దొంగల మోసం, పొట్టగొడుతూ బ్రతికే మానవ మృగముల మీ గల వేషం. ముసుగు తీర్చే సిద్ధాంతం వర్గ పోరుతో ముందుకేగిన, కమ్యూనిజముతో ప్రపంచానికి తొలి పొద్దై వెలుగు పంచిన Marx, Engels, Lenin, Stalin, Mao మీకు లాల్ సలాం. Marx, Engels, Lenin, Stalin, Mao మీకు లాల్ సలాం. మీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా. బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే పూట, ప్రజాస్వామ్యం మానవత్వం గుట్టు తెలియక కుమిలె కోట. అన్యాయం అక్రమాలు అంతమయ్యే దారి చూపి, స్వరాజ్యంకై దండుగట్టి తెల్ల దొరలను తరిమి కొట్టిన భగత్ సింగ్, తాజీ అల్లూరి, కన్నెగంటి లాల్ సలాం. భగత్ సింగ్, తాజీ అల్లూరి, కన్నెగంటి లాల్ సలాం. మీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా. కులోన్మాదం మతోన్మాదం నిత్యం చూపే కత్తి వేట్లకు, ఉగ్రవాదుల పోలీసుల తుపాకీ తూటాల ఘాటుకు ఎదురు నిలిచి ప్రాణమిస్తూ ఉద్యమానికి ఊపిరిస్తూ, ఎర్ర జెండకు జయ్యనంటూ విప్లవం అజేయమంటూ, నేల కొరిగిన సమర యోధులు త్యాగధనులకు లాల్ సలాం. నేల కొరిగిన సమర యోధులు త్యాగధనులకు లాల్ సలాం. నీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా.
పల్లె పల్లెన వెట్టి చాకిరి మంట రేపిన దొరలపైన, మాన ప్రాణం దోచుకున్న నీచుడు ఆ నిజాం పైన తిరుగుబాటు తూట పేల్చి గ్రామరాజ్యం నిర్మిస్తూ కష్టజీవుల కేతనానికి ఉద్యమాలతో పదును పెంచిన కొమరయ్యైలమ్మ నండూరి మోటూరి లాల్ సలాం, కొమరయ్యైలమ్మ నండూరి మోటూరి లాల్ సలాం, నీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా, శ్రమజీవుల హక్కులకై ఒరిగిన ఓ వీరులారా, సమ సమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా.